సార్, ఉమ్మడి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది సార్? రాష్ట్రంలో ఎలా నడుస్తుంది?
కొద్దిగా ముగ్గురు ఉన్నారు కదండి, మూడు ప్రాంతాలు కవరప్ చేస్తున్నారు. సో అది అందులోనూ ఇందులో మేజర్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ఉంది, మేజర్గా ఇక్కడ లోకల్ గవర్నమెంట్ టీడీపీ ఉంది. కాబట్టి కొద్దిగా ఫండ్స్ అవన్నీ ఈయన సీనియర్ కాబట్టి కొద్దిగా బాగానే చేస్తున్నాడు.
అభివృద్ధి పరంగా ఏ విధంగా డెవలప్ ఉందంటారు రాష్ట్రంలో? ఉద్యోగాల పరంగా కానీ, రాజధాని కానీ, పోలవరాలు కానీ, ఇలా గతంలో అయితే కార్యక్రమాలు ఉన్నా
పోలవరం అనేది కాస్త ఊపందుకుంది, చేస్తాడు. అట్లాగే రాజధాని కూడా నమ్మకం ఉంది, చేయగలుగుతాడు అనే నమ్మకం ఉంది.
గతంలో మూడు రాజధానులు అన్నారు, ఇప్పుడు ఒకే రాజధాని అంటున్నారు. వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఒకే రాజధాని మాట మాట్లాడుతున్నారు.
ఒకటే అంటే రాజధాని కడుతున్నారు అంటే అన్ని అప్పులే తీసుకొచ్చి కడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఏదో కాస్త ఇచ్చింది, అది ఎంతవరకు మెటీరియలైజ్ అయిందో తెలియదు. రోడ్లు వేస్తున్నారు,
గతంలో కూడా బీజేపీ కూడా కలిసి ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు కలిసే చేశారు, వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు. అప్పుడు ఎందుకు తేలేకపోయారు, ఇప్పుడు ఎందుకు తేగలుగుతున్నారు అంటారు వీళ్ళు?
అది కలిసి ఉన్నారు అంటే కలిసి ఉన్నట్టు లెక్క, అండర్స్టాండింగ్. రాజకీయంగా కొన్ని ఉంటాయి కదా, ఏది డబ్బు రూపంలో లేకపోతే సపోర్ట్ రూపంలో వాళ్ళకి వీళ్ళకి సపోర్టుగా ఉన్నారు.
అవును,
ఎంపీస్ ఉన్నారు, వీళ్ళకి వాళ్ళకి కావాలి గత ప్రభుత్వంలో అని.
అంటే ఇప్పుడు మరి ఎలా సాధ్యం అవుతుంది అంటారు అలా డెవలప్మెంట్ అవ్వడానికి? ఈ గవర్నమెంట్కి ఎలా సాధ్యం అవుతుంది అంటారు? ఫండ్స్ ఎలా తీసుకురాగలుగుతుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ ఫండ్స్ తీసుకురాకపోయినా ఫ్రీ వీస్ ఇవ్వకపోతే, ఫ్రీగా బస్సులు, ఆటోలకి, పంతులకి, ఇంకా ఇవి ఎంతమందికో ఇస్తున్నారు తెలియకుండా, ఆడవాళ్ళకి, అమ్మఒడి, ఇవన్నీ కానీ తీసేస్తే ఫండ్స్ ఇక్కడే ఉంటాయిగా, ఇక్కడే ఉంటాయి. అప్పు తీసుకొచ్చి
అదేవిధంగా ముఖ్యమంత్రి కానీ నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్యటనలు చేస్తూ ఉంటారు. ఆ పర్యటనలు కూడా ఎంజాయ్మెంట్ చేయడానికి వెళ్తూ ఉంటారా, లేకపోతే రాష్ట్రానికి నిధులు అలాంటివి ఏమైనా తేవడానికి ప్రయత్నం చేస్తారంటారా?
నిధులు తీసుకురావటానికి వెళ్తారు. ఏమండి, మనం ఒక చోటకి వెళ్తాము, ఆ ప్రాంతం బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది, సీనరీ బాగుంటుంది, అది చూసుకుంటాం, ఇది చూసుకుంటాం కదా. ఏదైనా ఐటమ్స్ కావాలంటే ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్ళి అక్కడ అర్థమైంది అనుకుంటాను, కొనుక్కొని రావచ్చు కదా.
అంటే ఉద్యోగ అవకాశ కల్పనలో ఈ గవర్నమెంట్ ఎంత మాత్రం సఫలం అవుతుంది అనుకుంటున్నారు మీరు?
ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఫ్యాక్టరీస్ అయ్యి ఫ్రీ.
అంటే వీళ్ళు గూగుల్ లాంటి సంస్థలు లాంటివి తీసుకొస్తున్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళకి ఉచిత భోజనం, ఉచిత ఇది, ఉచితం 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 అనే దానికన్నా ఒక్కొక్క నెల ఒక్కొక్క ఫ్యాక్టరీ పెట్టమని చెప్పు, 5 సంవత్సరాల్లో మొత్తం ఉద్యోగాలన్నీ వచ్చేస్తాయి.
మరి అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద గూగుల్ లాంటి సంస్థలు అలాంటివి కూడా వైజాగ్ అటు ప్రాంతాల డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తుంది కదా ఈ గవర్నమెంట్, అలాంటివి తీసుకొస్తానికి ట్రై చేస్తుంది.
వచ్చేసింది, గూగుల్ వచ్చింది. అది ఏంటిది? ఇక్కడ ఏమి ఐటీకి సంబంధించింది ఏం చేయరు వాళ్ళు. వాళ్ళు చేసేది ఒకటే ఒకటే, ఇన్ఫర్మేషన్ కొరకే అక్కడ వచ్చేది.
అంటే ఉద్యోగాలు ఉంటాయంటారు దాంట్లో?
ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ మందికి ఉంటుంది.
అది వాళ్ళు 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 ఉంటేనే సరిపోద్ది.
అంటే అలా
దానికేం విపరీతమైన జనాలు గినాలు ఏం రారు.
అంటే
బట్ వస్తుంది అంటే గూగుల్ వైజాగ్ వస్తుందంటే ఇప్పుడు మద్రాస్ తీసుకుంటే 100 ఉంటాయి అలాంటివి. అందుట్లో మనకు ఒకటి వచ్చిందంటే అంతవరకే సంతోషపడాలా. ఏం చేస్తారు?
అంటే దానివల్ల మనకి ఇన్కమ్ సోర్స్ పెరిగే అవకాశం ఉందంటారా రాష్ట్రానికి? ఇన్కమ్ సోర్స్ కానీ
ఇన్కమ్ సోర్స్ పెరగదండి, లాస్. వాళ్ళకి ఎంత సైట్ ఇచ్చారు, ఎంత కరెంట్ ఇవ్వాలి తెలుసా దానికి?
అంటే దీంతో సోలార్ పవర్ యూజ్ చేస్తా అని చెప్తున్నారు కదా గవర్నమెంట్.
ఎంత కరెంట్ ఇవ్వాలి తెలుసా దానికండి? ఆ చేసినప్పుడు దాని కరెంట్ ఎంత అయింది తెలుసా? మన దగ్గర కరెంట్ లేదు, వాళ్ళ కరెంట్ ఇవ్వాలి. వాళ్ళ దగ్గర నుంచి మామూలు రేటు కన్నా మనం తీసుకున్న కొనుగోలు చేసిన రేటు కన్నా ఎక్కువ వేసి తీసుకోగలుగుతారా వాళ్ళ దగ్గర? అవన్నీ అండర్స్టాండింగ్ అన్నీ ఉంటాయి.
సరే, అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో కక్ష రాజకీయాలు, లాండ్ ఆర్డర్ లేదని చెప్పి అంటున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందంటే రాష్ట్రంలో కక్ష రాజకీయాలు కానీ లాండ్ ఆర్డర్
ఉంటుంది, అది ఉన్నా ఉంటుంది, ఇది ఉన్నా ఉంటుంది. నేను రెడ్డి అని వెళ్తే అక్కడ ఎస్ఐ రెడ్డి ఉంటే మనకు అనుకూలంగా జరుగుతుంది. వీళ్ళని చెప్పట్లా వాళ్ళని చెప్పట్లా, సహజమే అది
తప్పులు చేసినప్పుడు అరెస్ట్ చేయడం కూడా తప్పు అనే దాన్ని ఎలా చూస్తారు?
సార్. రాజకీయ నాయకుల చేతుల్లోనే పోలీసులు ఉంటారు సార్, సహజం. వాళ్ళు పని చేయకపోతే ట్రాన్స్ఫర్ చేసి పారేస్తారు.
అంటే ఇక్కడ కల్తీ మద్యం లాంటి వ్యవహారం ప్రజల ప్రాణాలు
అది చాలా చాలా తప్పు. ఆయన ఒక రకం చేశాడు, ఈయన కూడా ఒక రకంగా చేశాడు. రేట్లు ఆ రోజున పెంచేశారు పెంచేశారు పెంచేశారు, వస్తే మేము తగ్గిస్తాము తగ్గిస్తాము అన్నారు. ఎక్కడ తగ్గించారు? మార్ఫియస్ 170 అప్పుడు, ఇప్పుడు 170 అయినా మార్ఫియస్ తాగుతా.
అంటే ప్రీమియం బ్రాండ్
అప్పుడు 170, ఇప్పుడు 170.
అంటే వాళ్ళు చెప్పిన పేద ప్రజల వరకే మేము చేస్తామని చెప్పి చెప్పారు.
మళ్ళీ మాటలు మార్చుతారు.
రాష్ట్రంలో రాజ్యాంగపరమైన పరిపాలన నడుస్తుందా లేకపోతే కక్ష రాజకీయ పరిపాలన నడుస్తుందా అనుకుంటున్నారు మీరు?
కక్ష కాదు, కక్ష కాదు, కక్ష ఎటు కట్టుకుంటారు? ఇది ఎక్కడ, ఇది ఎట్లా, ఇది అప్లై అవ్వదే ఇది. ఈ మాట దానికి సరిపోదు, బాగలే.
ఇంకో మాట సార్, ఎవరైనా క్లైమేట్ చేంజ్ వల్ల వచ్చే తుఫాన్లు కానీ వీటిని కానీ నాయకులు తీసుకురాగలరా లేకపోతే దాని అందరికి అదే వస్తుంది అంటారా?
<laughs> ఇదేనండి బాబు, ఇది అందరికీ తెలుసు, అదే వచ్చింది.
అంటే
అదే వీళ్ళందరినీ మన అందరినీ బాగా చేసేది కూడా అదే.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు తుఫాన్లు, ఆయనే సృష్టిస్తున్నాడు, ప్రజల ప్రాణాలు తీస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు కదా.
<laughs> ఇలా నవ్వుకున్నాం, మన ఇద్దరం నవ్వుకున్నాం కదా, ఎవరు చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటారు.
ఎందుకని అంటారు?
కామెడీ ఉండాలి కదా,
కామెడీ చేస్తున్నారు అంటారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు.
కామెడీ ఉండాలి కదా ప్రజలకి. అది నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు అనుకో, ఉంటారుగా నమ్మేవాళ్ళు.
అంటే ఉంటారు కానీ నిజమైంది అంటారు ఇక్కడ, నిజమైంది అంటారు.
నేను I'm not suppose to say that, అంత తెలివితేటలు నాకు లేవులే కానీ.
Okay sir.